హాయ్, హలో, నమస్తే. ప్రజెంట్ ఆర్ ఫ్యూచర్ మనం ఇల్లు కొనొచ్చా లేదా ఇల్లు కొనగలమా లేదా ఇల్లు కొనడం కరెక్టేనా అనే దాని గురించి మనం ఇప్పుడు విశ్లేషిద్దాం. మనం ఒక పాస్ట్తో పోలిస్తే, ఒక 10-15 ఏళ్ళు లేదా 10 ఏళ్ళుతో పోలిస్తే ఇప్పుడు ఇంటి రేట్స్ అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. సో దీనివల్ల ఏంటంటే కొనాలా వద్దా అనే డైలమాలో చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ కానీ ఫ్యూచర్ కానీ మనం ఇంటి మీద ఇన్వెస్ట్ చేస్తే అది ఫ్యూచర్లో రీసేలింగ్ వాల్యూ ఉంటుందా, ప్లస్ ప్రజెంట్ కొనడం కరెక్టా అనే దాని గురించి ఇప్పుడు మనం విశ్లేషిద్దాం. దీనికి ముందు మనం ఒక 15 ఇయర్స్ బ్యాక్ వెనక్కి వెళ్దాం. ఒక 10 to 15 years back వెనక్కి వెళ్తే మనకు ఇంటి కాస్ట్ అనేది ఒక 45 ల్యాక్స్ నుంచి 50 ల్యాక్స్ ఆర్ 60 ల్యాక్స్లో వచ్చేది, ఇంకా తక్కువలోనే వచ్చేది. ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు ఇల్లు కొన్నవాళ్ళు, ఓకే, అప్పుడు ఇల్లు కొన్నవాళ్ళు ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళ తర్వాత దాన్ని లాభానికి అమ్ముతారు. ఒక 10 ఇయర్స్ ఉండి దాన్ని లాభానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 45 ల్యాక్స్కి తీసుకుంటే దాన్ని 55 ల్యాక్స్కో 60 ల్యాక్స్కో అమ్ముతారు. సో తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకో 10 ఏళ్ళు ముందుకు వస్తే ఒక ఇంకొంచెం హౌసెస్ ఒక 55 ల్యాక్స్ నుంచి 65 ల్యాక్స్ దాకా పెరిగాయి. సో అప్పుడు కొన్న వాళ్ళు కూడా ఒక 5 ఏళ్ల తర్వాత అమ్మినా కూడా అది ఇంకో 10 లక్షలకి ఎక్స్ట్రా వేసుకొని అమ్మినా కూడా ఒక 75 ల్యాక్స్ దాకా సేల్ చేసిన రీసేలింగ్ వాల్యూ ఉండేది. ఇప్పుడు హౌసెస్ కాస్ట్ ఎంత ఉన్నాయంటే స్టార్టింగే 85 లక్షల నుంచి 1.5 కోటి దాకా ఉన్నాయి. సో ప్రజెంట్ హౌసెస్ 85 లక్షల నుంచి 1.5 కోటి దాకా, మీరు అన్ని ఇంటీరియర్ అన్నీ తీసుకొని ఫార్మాలిటీస్ అన్నీ చేసుకునే లోపల 85 లక్షల నుంచి కోటి, కోటిన్నర ఉంది. సో 85 లక్షల నుంచి కోటి, కోటిన్నర ఉన్నప్పుడు కామన్ మెన్ కొనగలడా ఇంత ఎక్స్పెన్సివ్ హౌసెస్ని? సో ఇప్పుడున్న రేట్స్కి ఇల్లు కొనగలరా లేదా అనే దాని గురించి మళ్ళీ మనం ఒక క్లీన్ గ్రాఫ్ నీట్గా డిస్కస్ చేద్దాం. అదేంటంటే ఇప్పుడు మనం ఒక సిటీని తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ సిటీని అని తీసుకుందాం. Hyderabad or Bengaluru. For example Hyderabad మనం సిటీని తీసుకుందాం. హైదరాబాద్ సిటీలో ల్యాక్స్ ఆఫ్ జనాభా ఉన్నారు. ఇందులో 20 నుంచి 30-35 వేలు సంపాదించే వాళ్ళు 30 to 40% ఉన్నారు. అంటే ఎవరెవరి సంపాదన ఎలా ఉందో మనం ఇప్పుడు క్లియర్ పిక్చర్ వేసుకుందాం. 20 నుంచి 30-35 వేలు సంపాదించే వాళ్ళు 30 to 40% ఉన్నారు. ఇంకా 50 to 1 lakh, 1 lakh above సంపాదించే వాళ్ళు, 50,000 నుంచి లక్ష, లక్ష పైన సంపాదించే వాళ్ళు ఒక 50 to 60% ఉన్నారు. ఇంకా మిగిలిన వాళ్ళు 3 లక్షల నుంచి 10 లక్షలు సంపాదించే వాళ్ళు కేవలం ఒక 10% మాత్రమే ఉన్నారు. సో ఇప్పుడు ఇల్లు కొనాలి అనే విషయానికి వస్తే, ఈ ఎవరైతే 20 to 35,000 సంపాదించే వాళ్ళు అస్సలు కొనలేరు. సో ఈ టాపిక్ పక్కన పెట్టేస్తాం. 20 to 35,000 ఉన్నవాళ్ళు హౌసెస్ని కొనడం కష్టం. సో ఈ పర్సంటేజ్ని మనం పక్కన పెట్టేస్తాం. అంటే ఒక 30% are 40% deleted. ఇంకా మనకు 60 to 70% ఉంది. ఈ 60 to 70%లో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం చెప్పిన 1,50,000 నుంచి లక్ష, లక్ష పైన సంపాదించే వాళ్ళు మనకు 50 to 60% ఉన్నారనుకుందాం. వీళ్ళలో ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చి, సో ఈ 50 to 60% ఉన్న వాళ్ళందరూ సాఫ్ట్వేరో, IT కంపెనీసో లేదా సమ్ అదర్ బిజినెస్ పీపుల్ ఉంటారు. వీళ్ళకి ఏంటంటే హౌస్ లోన్స్ వస్తాయి, సాఫ్ట్వేర్ IT company వాళ్ళు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు తీసుకుంటారు, ఆల్మోస్ట్ 60 to 70% ఖచ్చితంగా తీసుకుంటారు హౌస్ లోన్స్. ఇప్పుడు ఏమైపోయి ఏఐ టెక్నాలజీ రావటం వల్ల చాలా పర్సంటేజ్ ఆఫ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ, IT employees కానీ, ఇంకో సెక్టార్ ఎంప్లాయీస్ కానీ, బ్యాంక్ ఇలా డిఫరెంట్ ఎంప్లాయీస్కి ఉద్యోగాలు ఆల్మోస్ట్ 20 to 30%, 30 to 40% తీసేస్తున్నారు. సో తీసేయడం వల్ల వాళ్ళకి ఇప్పుడు జాబే క్వశ్చన్ మార్క్గా ఉంది, ఇంకా ఇల్లు కథ వదిలేసేయండి. సో దీనివల్ల ఈ టైంలోనే ఇంకా రేట్స్ పెరిగాయి. సో దీనివల్ల ఇంకా కొనడం తగ్గిపోయింది. సో ఇంకొక 20% తీసేసేయండి. సో జాబ్స్ పోయాయి కాబట్టి ఇంకో 20% తీసేసేయండి. సో ఒక 40 to 50, 60% ఇల్లులు కొనడం ఆగిపోయాయి. ఇప్పుడు మనం మిగిలిన వాళ్ళు జాబ్స్ చేస్తున్నారు, లక్ష, లక్షన్నర, 50 నుంచి లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి. 50,000 నుంచి లక్ష సంపాదించే వాళ్ళు మహా అంటే ఎంతలో ఉన్న ఇల్లు కొనగలరు? లాజికల్గా చెప్తాను. 50,000 నుంచి లక్ష, లక్షన్నర సంపాదించే వాళ్ళు మహా అంటే 60 లక్షల లోపల ఇల్లే కొనగలరు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ప్రతి మంత్ 1 లక్ష సంపాదిస్తూ ఉంటే ఒక 10 లక్షలు డౌన్ పేమెంట్ చేసి మంత్లీ 60,000 వాళ్ళు 65 లక్షలు 70 లక్షలు ఇల్లు అనుకోండి, మంత్లీ 60,000 వాళ్ళు ఈఎంఐ కట్టేస్తే మిగిలింది ఫ్యామిలీ రన్ చేసుకోవడానికి కనీసం 40,000 అన్న మిగులుతుంది. సో ఇప్పుడు హౌస్ రేటే 85 లక్షల నుంచి కోటిన్నర రూపాయలు ఉంటే 1 లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తి 10 లక్షలు డౌన్ పేమెంట్ చేసినా మంత్లీ ఎంత కట్టాలి?
1.5 లక్ష రూపాయి లేదా 80,000 90,000 ఎవ్రీ మంత్ ఈఎంఐ కట్టాలి. ఇది సాధ్యమయ్యే లాజిక్కా? అది కూడా జాబ్స్ కూడా లేవు ఇప్పుడు ప్రెసెంట్లో. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఒక లక్ష సంపాదించే వ్యక్తి, 1.5 లక్ష సంపాదించే వ్యక్తి ఎవ్రీ మంత్ 1 lakh అంటే కోటిన్నర ఇల్లు అనుకోండి, పోనీ 85 లక్షలు ఇల్లు అనుకోండి, 90 నుంచి లక్ష రూపాయలు ఈఎంఐ కట్టాల్సి వస్తుంది. సో ఈ లక్ష లక్షన్నర సంపాదించే వాళ్ళు 1,00,000 రూపాయలు ఈఎంఐ కట్టగలరా? అమ్మో 1,00,000 రూపాయలు అనే ఆలోచన వస్తేనే వద్దు దేవుడా ఇంత ఏదైనా ఆదా చేసుకుందాం అనే ఆలోచన ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. సో కాబట్టి ఇంకో 20-30% deleted. So almost 40 to 50% deleted. ఇంకొక లెక్క ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ లక్ష లక్షన్నర సంపాదించే వాళ్ళు రిస్క్ చేసి ఇల్లు కొన్నా సరే ఫ్యూచర్లో ఈ 80 లక్షల నుంచి కోటిన్నర ఇంటికి రీసేలింగ్ వాల్యూ ఉంటుందా? ఈ 80 లక్షల నుంచి కోటి రూపాయల ఇంటికి రీసేలింగ్ వాల్యూ ఉంటుందా? ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక 10-15 ఏళ్ళు వెనకాలకి వెళ్తే వాడు 40 లక్షలకి ఇల్లు తీసుకుంటే ఒక 10 ఏళ్ళ తర్వాత 50-55 లక్షలకు అమ్ముతాడు. అదే ఒక 65, ఇంకొక 5 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళ ముందు 65 లక్షలకి ఇల్లు తీసుకుంటే వాడు 75 లక్షలకు అమ్ముతాడు. అక్కడికే లిమిట్ అయిపోయింది. ఇప్పుడు 85 లక్షల నుంచి కోటిన్నర ఇల్లు తీసుకున్నవాడు ఫ్యూచర్లో ఎంత కమ్మాలి? 85 లక్షల నుంచి కోటిన్నర ఇల్లు పెట్టి తీసుకుంటే ఈరోజు ఫ్యూచర్లో ఎంత కమ్మాలి? కోటి నుంచి కోటిన్నర 2 కోట్లు కమ్మాలి. ఒక సెకండ్ హ్యాండ్ ఇంటిని, అది జాబ్స్ లేవు, 1.5 లక్ష సంపాదించే వాళ్ళ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. సో సెకండ్ హ్యాండ్ ఇంటిని ఎవరన్నా కోటిన్నర నుంచి 2 కోట్లు పెట్టి కొంటారా? అరే కొత్త ఇల్లే వచ్చేస్తుంది అనుకుంటాం. లేదా ఏ మనిషి అయినా సరే 80 నుంచి కోటి రూపాయలు దరిదాపుల్లో వస్తే ఇదే డబ్బు ఉంటే హ్యాపీగా ల్యాండ్ కొనుక్కుంటాం, దూరంగా 10-20 కిలోమీటర్లు వెళ్ళి ఊరి బయట ఒక ఫామ్ హౌస్ కొనుక్కుంటాం, ఫామ్ ల్యాండ్ కొనుక్కుంటాం, లేదా వ్యాపారంలో పెట్టుబడి పెడతాం. కోటి రూపాయలు అంటేనే ఎవ్వడు ఆలోచించాడు, వ్యాపారమో లేదా ఫామ్ ల్యాండో కొనుక్కుంటూ ఉంటాడు. ఇల్లు కొనాలనుకునే వాళ్ళు అస్సలు ఆలోచించరు, ఎందుకంటే ఇంత పెట్టి ఇల్లు కొనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇల్లు అనేది నీడ్, అవసరం. అది లిమిట్లో ఉంటేనే ఎవరైనా కొనగలరు. లిమిట్ దాటిందంటే, ఇప్పుడు టొమాటోస్ ఉన్నాయి, అది మనకు అవసరం, అది 500 600 అంటే ఎవరు కొండు, 30 రూపీస్ 40 రూపీస్ అంటేనే కొనగలరు, ఎందుకంటే అది అవసరం, నిత్య అవసరం. సో అలాగే నిత్యావసరాలు ఎప్పుడూ ఒక లిమిట్ రేట్లోనే ఉండాలి. లిమిట్ దాటిపోయిందంటే ఎవరు కొనలేరు. సో ఈ ప్రకారం ఏమైపోతుందంటే, ఒకవేళ రిస్క్ చేసి 80 లక్షలు పెట్టి కోటిన్నర ఇల్లు తీసుకుంటే, రేపు ఒక సెకండ్ హ్యాండ్ ఇంటిని మీరు అమ్ముకోవాలనుకోండి, ఇదే ఇంటిని మీరు అమ్మాలనుకోండి ఒక 5 నుంచి 10 ఏళ్ల తర్వాత కోటిన్నర కానీ 2 కోట్లు పెట్టి ఎవరన్నా ఇల్లు కొనడానికి ధైర్యం చేస్తారా?
సో కాబట్టి రీసేలింగ్ వాల్యూ 10% కూడా ఉండదు. మీ ఇంటి రీసేలింగ్ వాల్యూ 10% కూడా ఉండదు. ఎవరు కొనరు. కోటిన్నర నుంచి 2 కోట్లు పెట్టి ఎవ్వరు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కోటిన్నరకే కొన్నారు, ఇంకో 10 లక్షలు కోటి 60 కోటి 70కో అమ్మాలనుకున్నారు అనుకోండి, ఎవరన్నా కొంటారా? Simple logic. కొత్త ఇల్లే తీసుకుందాం, లేదా ఏదైనా ఫామ్ ల్యాండ్ తీసుకుందాం, అంతెందుకు ఖర్చు పెట్టడం అనుకుంటారు. సో ఈ ప్రకారంగా కూడా మీకు కొన్నాది రిస్కే, రేపొద్దున రీసేల్ చేయాలన్నా ఇంపాసిబుల్. ఓన్లీ 10% మీకు ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ రకంగా ఒక లక్ష, లక్షన్నర సంపాదించేవాడు మహా అంటే 65 లక్షల లోపల ఇల్లునే కొనగలడు. లెక్క క్లారిటీ వచ్చింది కదా. సో 60 లక్షల లోపలే వాడు కొనగలడు. ఎందుకంటే వాడు మినిమం 60,000 ఈఎంఐ కట్టుకున్నా సరే రేపొద్దున ఫ్యూచర్ అమ్మాలన్నా ఒక 10 లక్షలకు అమ్మడానికి స్కోప్ ఉంటుంది. సో ఈ ప్రకారంగా ఈ 1 lakh 1.5 lakh సంపాదించే వాళ్ళు కూడా కొనలేరు. ఇంకా ఉన్న 10% 3 నుంచి 10 లక్షలు సంపాదించేవాళ్ళు, వీళ్ళు మాత్రమే ఈ 1 CR, 1.5 CR, 2 CR హౌసెస్ని కొనగలరు. అది కూడా ఏంటి, ప్రతి ఒక్కరు కొనరు, ఏదో 5% మాత్రమే. సో ఈ ప్రకారం 30,000 to 40,000 సంపాదించేవాడు కొనలేడు. లక్ష, లక్షన్నర రూపాయలు సంపాదించేవాడు 80 లక్షలు నుంచి కోటిన్నర ఇల్లు కొనలేడు. ఇంకా ఉన్న 3 to 10 lakhs సంపాదించే వాళ్ళు సిటీలో ఏదో 5% మాత్రమే కొనగలరు. అందుకే రియల్ ఎస్టేట్ కానీ, హౌసింగ్ సేల్స్ కానీ, న్యూ హౌసెస్ కన్స్ట్రక్షన్ కానీ, సేలింగ్ కానీ ఆల్మోస్ట్ 10%కి వచ్చింది. ఓన్లీ 10% నుంచి 15% మాత్రమే ఇల్లులు సేల్ అవుతున్నాయి. సో దీనికి పరిష్కారం ఏంటంటే, అయితే ఈ 60 నుంచి 50 నుంచి 60% వాళ్ళు లక్షాధికారులు అయిపోవాలి, లేదా వాళ్ళ జీతాలు పెరగాలి, లేదా వాళ్ళ ఇంక్రిమెంట్స్ పెరగాలి. ఇప్పుడు లక్ష నుంచి లక్షన్నర ఎలాగైతే ఒక్కసారిగా 60 నుంచి 80 లక్షలు, 80 లక్షల నుంచి కోటిన్నర ఇల్లు ఎలా పెరిగిందో, అలా సామాన్యుడి మిడిల్ క్లాస్ వాడి జీతం కూడా డబల్ అయిపోవాలి సడన్గా. కొనేవాడు మిడిల్ క్లాస్ వాడే కదా. మరి బిల్డింగ్స్ డబల్ అయిపోతే ఒకటేసారి 10-10 లక్షలు పెరిగితే కనీసం మా మిడిల్ క్లాస్ వాడి జీతం కనీసం 50,000 నుంచి 60,000 అన్నా పెరగాలి కదా. పెరగడం మాట వదిలేసేయండి, జాబ్సే వెళ్ళిపోతున్నాయి. సో కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్స్లో 85 లక్షలు కోటిన్నర ఇల్లు అనేది it's highly impossible. దీనికి సింపుల్ లాజిక్ ఏంటంటే ఇల్లు రేట్లన్నా తగ్గిపోవాలి. ఇల్లు రేట్లు ఎలా తగ్గాలంటే ఈ రేషియో ప్రకారం మిడిల్ క్లాస్ వాడు రిచ్ మెన్ ఎంత పర్సంటేజ్ ఉన్నారు, ఎంతమంది ఎంత ఎలా